దసరా ఉత్సవాలకు తరలివచ్చే భక్తులకు ఆధ్యాత్మికతతో పాటు ఆహ్లాదాన్ని కూడా పంచడమే విజయవాడ ఉత్సవ ఉద్దేశమని తెలుగు యువత నాయకులు దాడి మురళీకృష్ణ, వీర్ల వాసు యాదవ్ స్పష్టం చేశారు. విజయవాడ ఉత్సవం విజయవంతం చేయాలని కాంక్షిస్తూ తెలుగు యువత ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. పంజా సెంటర్ నుండి చిట్టినగర్ సెంటర్ వరకు సాగిన ఈ ర్యాలీలో తెలుగు యువత నాయకులు, టీడీపీ కార్యకర్తలు, కూటమి ప్రతినిధులతో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ ర్యాలీకి తెలుగు యువత నాయకులు దాడి మురళీకృష్ణ, వీర్ల వాసు యాదవ్, టీడీపీ బీసీసీఎల్ కార్యదర్శి నమ్మి భానుప్రకాష్ యాదవ్ నేతృత్వం వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ ఏడాది దసరా ఉత్సవాలకు ఎంతో విశిష్టత ఉందన్నారు. ఉత్సవాలకు తరలి వచ్చే యాత్రికులకు అమ్మవారి దర్శనంతో పాటు 2-3 రోజులు విజయవాడలో ఆహ్లాదంగా గడిపేందుకు వీలుగా విజయవాడ ఉత్సవం నిర్వహిస్తున్నామని తెలిపారు. అనేక ఆధ్యాత్మిక, కళా, సంస్కృత అంశాలతో ఉర్రూతలూగించే ప్రదర్శనలు ఏర్పాటు చేశారని వివరించారు. ఈ ఏడాది ఉత్సవాల్లో అమ్మవారిని దర్శించుకోవడంతో పాటు దసరా సెలవుల్లో ఉర్రూతలూగించే కళా సాంస్కృతిక కార్యక్రమాలు తిలకించే అవకాశం కల్పించారని తెలిపారు. విజయవాడ ఖ్యాతిని ఇనుమడింప చేసే రీతిలో ఎంపీ కేశినేని శివనాథ్ ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నారన్నారు. ఈ అవకాశాన్ని విజయవాడ వాసులే కాక దేశ విదేశాల నుంచి అమ్మవారి దర్శనానికి తరలివచ్చే లక్షలాది మంది భక్తులు సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. తొలుత మైనార్టీ టీడీపీ సీనియర్ నాయకులు మిర్జా బేగ్, జనసేన నాయకులు వెంపల్లి గౌరీశంకర్ జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సయ్యద్ ఇంతియాజ్, తెలుగుదేశం 50వ డివిజన్ కార్యదర్శి కాళ్ల ఈశ్వరరావు, పెంటపల్లి బాజీ, మణికంఠ మరియు విద్యార్థి విభాగం, తెలుగు యువత విభాగం తదితరులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
కృష్ణ, తెలుగు యువత విజయవాడ చరిత్రలోని మొట్టమొదటిసారిగా ఇప్పుడు జరుగుతున్న విజయవాడ ఉత్సవాలు ఎంతో ఆహ్లాదకరంగా యువత విద్యార్థి విభాగంలో జరుగుతున్న ఈ రోజు ర్యాలీకి యువత ఎంతో సంతోషంగా వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు. మనకి యాక్చువల్ గా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత యువత ఎంతో ఆహ్లాదకరంగా ఇలాంటి ప్రోగ్రాంలు చేయటం వల్ల వాళ్ళు ఎంతో మోటివేషన్ ఇచ్చి విజయవాడను కూడా పర్యాటక రంగంగా కూడా ఎంత అమరావతిని ఆ పర్యాటక రంగం అభివృద్ధి చెందాలని ఇటువంటి ఆలోచనతో ముందడుగేసిన మా కేశినేని శివనాథ్ చిన్ని ఎంపీ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ రోజు యువత విద్యార్థి విభాగం స్వచ్ఛందంగా వారంతట వాళ్లే బైక్ ర్యాలీ తీస్తూ అలాగే జనాల్లో అవగాహన రేపు నుంచి జరగబోతున్న దసరా ఉత్సవాలతో పాటు ఈ విజయవాడ ఉత్సవం కూడా మనం ఎంతో సక్సెస్ చేసి అలాగే ప్రేరణ కలిగించే విధంగా ఇలాంటివి ప్రోగ్రాములు చేసే విధంగా మనం కేశినేని చిన్ని గారికి అందరం సపోర్ట్ చేస్తాము. అలాగే ఇలాంటి ప్రోగ్రాములకి చేయమని చెప్పని అవకాశం కల్పించిన నారా లోకేష్ గారికి, ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ వాళ్ళకి కూడా మేము thanks చెప్తున్నాము. యువత విద్యార్థి విభాగం ఎంతో వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి పాల్గొంటున్నారు. కావున ధన్యవాదాలు. ఈ రకంగా కేశినేని శివనాథ్ చిన్ని గారికి మేము ధన్యవాదాలు తెలుపుతాం. Thank you.
దసరా ఉత్సవాల సందర్భంగా విజయవాడలో ఇంత ఘనంగా ఆర్గనైజర్ టీం చేస్తుంది కాబట్టి విజయవాడలో పుట్టిన ప్రతి వ్యక్తి కూడా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ప్రపంచంలో, భారతదేశంలో నేను ఒక హిందూ సాంప్రదాయం కానీ అనేక సెక్యూరిటీ ఇండియా రాజ్యాంగానికి కానీ భారతదేశం ముఖ్యంగా భారతదేశంలో దసరా పండగ అంటే కలకత్తా తర్వాత మళ్ళీ మళ్ళీ విజయవాడే. ఆంధ్రప్రదేశ్కి ఏకైక దసరా ఉత్సవాలు చేయాలంటే ఈ విజయవాడే. అలాంటి విజయవాడలో ఇంత ఘనంగా ఈ ఆర్గనైజర్ టీము కేశినేని, అది కూటమి గవర్నమెంట్ లో కేశినేని చిన్ని గారు కావచ్చు, ఇంకో జనసేన, బీజేపీ అందరు కలిసి చేయొచ్చు. కానీ విజయవాడలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా మనం కలిసికట్టుగా ఈ ఉత్సవాల్ని జయప్రదం చేస్తే ప్రపంచ స్థాయిలో మన విజయవాడ పట్టణం నిలబడుద్ది. కాబట్టి ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది. ఎవరి ఇష్టం లేకపోయినా ఇష్టం ఉన్నా కూడా వచ్చి దీన్ని సహకరించాల్సిందే. కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో విజయవాడ ఒక స్థాయిలో ఉండాలంటే మన దసరా ఉత్సవాల్ని ఘనంగా చేసి మనం చూపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడికి, మహిళలకి ఉంది. కాబట్టి మనం ఈ ఆర్గనైజర్ టీంకి మనం ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ప్రపంచ స్థాయిలో దీన్ని ఘనంగా చూపిస్తున్నారు. దీన్ని మనకు సహకరించి మనం ఇంకొంచెం చేనూత ఇచ్చి దీన్ని ముందుకు తీసుకెళ్లాలని జనసేన పార్టీ తరపు నుంచి మేము కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈశ్వరరావు, 50వ డివిజన్ ప్రధాన కార్యదర్శిని, తెలుగుదేశం పార్టీ. ఈరోజు మన విజయవాడ ప్రజలందరూ కూడా గర్వపడే విధంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారు, ఎంపీ గారు విజయవాడ చరిత్రలోని అత్యంత భారీ మెజార్టీతో గెలిపించిన ప్రజలకి ఏదో ఒకటి మనం చెయ్యాలి అనే ఒక దృఢ సంకల్పంతో ఈ విజయవాడ ఉత్సవం అనేది ఆయన తీసుకొచ్చి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళగా, ఇది చాలా మంచి కార్యక్రమం, మీరు తప్పకుండా ఈ కార్యక్రమం చేయాలని ఎంపీ గారికి ఆదేశాలు ఇవ్వగా, కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఈ విజయవాడ ఉత్సవం అనేది జరపాలని విజయవాడ ప్రజలందరినీ కూడా ఎంపీ గారు వేడుకున్నారు. అలాగే ప్రజలందరూ కూడా చాలా వరకు స్పందించి ఎంతో ఆనందంగా వ్యక్తం చేస్తున్నాడు. ముఖ్యంగా దసరా అనేదే కాదండి, ఈ విజయవాడని భ్రష్టు పట్టించారు గత పాలకులు. ఇలాంటి భ్రష్టుని వదిలించాలి, ప్రజలందరూ సంతోషంగా ఉండాలని ఈ కార్యక్రమం ఎంపీ గారు తీసుకోవడం వల్ల ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు. అంటే ఉత్సవం అంటే అందరూ కలిసి చేసుకునేది ఉత్సవం. ఇక్కడ కులాలు, మతాలు, ఏమీ లేవు. అందరూ కలిపి విజయవాడ ప్రజలు ఆనందంగా ఉండాలని తీసుకొచ్చిన విజయవాడ ఉత్సవం. విజయవాడ ఉత్సవం అంటే ఏదో మనం రోడ్ల మీద తిరిగి చేసేదే కాదు. ఎంపీ గారు దీన్ని చాలా పటిష్టంగా బాధ్యతలు అందరికీ అప్పచెప్పారు. అలాగే ఐదు ఐదు ప్రాంతాల్లో మంచి మంచి ప్రోగ్రామ్స్, ఎగ్జిబిషన్లు కానీ, వివిధ వివిధ రకాల కళా నృత్యాలు కానీ ఇవన్నీ కూడా ప్రారంభం కాబోతున్నాయి రేపటి నుంచి. అందువల్ల ప్రజలందరూ కూడా మన కోసం ఎంపీ గారి ఈ సేవలన్నీ అందించడం వల్ల మీరందరూ కూడా ఇందులో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ, ఇట్లు ఈ కార్యక్రమాన్ని విజయవాడ పంజా సెంటర్ నుంచి దాడి మురళి గారి ఆధ్వర్యంలో ఈ రోజు ర్యాలీ కార్యక్రమం మొదలు పెట్టారు. ఇది ఈ కార్యక్రమానికి అన్ని డివిజన్, అన్ని పార్టీ నాయకులు కూడా వారు ఆహ్వానించడం వల్ల ఈ కార్యక్రమం మరింతగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అండి, నా పేరు నమ్మి భాను ప్రకాష్ యాదవ్. నేను విజయవాడ పశ్చిమ నియోజకవర్గం బీసీసీఎల్ అధ్యక్షుడిని. మరి దాదాపుగా 200 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ విజయవాడ నగరం మన రాష్ట్రానికి రాజకీయాలకు పెట్టిన పేరు. ఇక విజయవాడకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. భారతదేశంలోనే దీన్ని మినీ భారతదేశం అంటారు. ఎందుకంటే ఇక్కడ కులాలకి మతాలకు అతీతంగా మరి అందరూ కూడా అన్నదమ్ములుగా కలిసి ఉండేటటువంటి దేశంలో, దేశం తర్వాత మరి ఈ విజయవాడ ఈ వన్ టౌన్కి అంత ప్రసిద్ధి ఉంది. అదే రకంగా మరి దేవాది ముక్కోటి దేవతలమ్మ అమ్మవారి దేవస్థానం కూడా మరి అమ్మవారి ఇక్కడ ఈ పశ్చిమ నియోజకవర్గంలో కొలువై ఉండడం మా నగరవాసులు అందరూ కూడా చేసుకున్నటువంటి అదృష్టం ఇది. మరి దీనిని గుర్తించి మన ప్రీతమ ఎంపీ గారు కేశినేని శివనాథ్ చిన్ని గారు ఆయన ఆలోచనలోంచి పుట్టినదే ఈ నగరంలో ఈ విజయవాడ ఉత్సవం అనే పేరు మీద అమ్మవారి కార్యక్రమాలన్నీ కూడా ఈ నవరాత్రులు చాలా ఘనంగా చేయాలని చెప్పని ఆయన ఆలోచనలో వచ్చిన దాన్ని కార్యరూపం పెడుతూ మరి విజయవాడ మొత్తం కూడా ఈ ఉత్సవాల్ని చాలా ఆనందంగా జరుపుకోవాలి అనే ఒక సదుద్దేశంతో పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా, ఎటువంటి రాజకీయాలకి తావు లేకుండా మరి దాదాపుగా 284 ఈవెంట్స్ తో రకరకాల అందరూ కూడా ఆహ్లాదకరంగా యువత కానీ మహిళలు కానీ అందరూ కూడా చాలా ఆనందంగా గడుపుకునేట్టుగా 11 రోజులు గడుపుకునేటట్టుగా ఆయన రూపకల్పన చేసిన ఎన్నో కార్యక్రమాలకి నగర వాసులందరూ కూడా పాల్గొని ఆ అమ్మవారి ఆశీస్సులతో వారి యొక్క ఆశీస్సులు పొంది అలాగే ఈ కార్యక్రమాలన్నింటిలో పాల్గొవాల్సిందిగా కోరుచున్నాం. ప్రత్యేకంగా ఈరోజు దాడి మురళి ఈ విజయవాడ ఉత్సవంని నగర ప్రజలకు తెలియజేయడం కోసం వారు వారి స్నేహితులతో కలిపి ఈ రోజు మరి బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నాము. నగర ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
అండి, ఈరోజు మన గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ కేశినేని శివనాథ్ చిన్ని గారు మన విజయవాడని దేశ స్థాయిలో, భారతదేశ స్థాయిలో నిలబడడానికి ఈరోజు ఆయన చేస్తున్నటువంటి కృషి, అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఆధ్యాత్మికంగా మన విజయవాడ కనకదుర్గమ్మ తల్లి దసరా నవరాత్రుల కార్యక్రమాన్ని వేదికగా తీసుకొని నలుమూలల నుంచి, దేశ నలుమూలల నుంచి కూడా, వివిధ రాష్ట్రాల నుంచి కూడా విజయవాడ కనకదుర్గమ్మ దర్శనం కోసం ఈ 10 రోజులు, 11 రోజులు కూడా వచ్చే ప్రజలకి ఒట్టి అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్ళిపోవడమే కాకుండా విజయవాడ పట్టణంలో నివాసం చేసి 1-2 రోజులు ఇటువంటి ఆహ్లాద కార్యక్రమాలు అన్నీ కూడా ఆధ్యాత్మికంగా కొన్ని కార్యక్రమాలు, అలాగే అదేవిధంగా మ్యూజికల్ నైట్స్ అని చెప్పని రకరకాలుగా మన విజయవాడ ప్రజలందరినీ కూడా ఉర్రూతులోగిస్తూ ఉత్సాహపరుస్తూ అదేవిధంగా అమ్మవారి కరుణా కటాక్షాలు పొందడానికి కూడా అవకాశం కల్పించినటువంటి మా విజయవాడ ఎంపీ గౌరవ పార్లమెంట్ సభ్యులకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు పంజా సెంటర్ నుండి చిట్టినగర్ వరకు కూడా మా తెలుగు యువత మరియు స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ నుంచి దాడి మురళీకృష్ణ యూత్, అలాగే వీర్ల వాసు యాదవ్ ఈ ఇద్దరు సౌజన్యంతో మా మిత్రులందరం కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని పూనుకోవడం జరిగింది.
ఫోన్ అటు ఇటు ఇలా కరెక్ట్.
రేపటి నుంచి అమ్మవారి ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి. కావున ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈ విజయవాడ ఉత్సవ ర్యాలీని జయప్రదం చేస్తూ ఉత్సవ కార్యక్రమాన్ని అవగాహన పరుస్తూ కూడా ఒక బైక్ ర్యాలీని తీయడం జరిగిందండి. అదే కాకుండా ఈ కూటమి నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.